Welcome to my channel. అపర్ణ సుభాషుల మధ్య అపార్థాలను చెరిపివేసిన కావ్య, షాక్లో రుద్రాణి. అసలు ఇదంతా ఎలా జరిగిందో ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే ఈ వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా అందరూ కుటుంబ సభ్యులందరూ హాల్లో కూర్చుని ఉంటారు. ఇంకా రాజ్ కావ్య ఒక గేమ్ లాగా ప్లాన్ చేస్తారు, వాళ్ళిద్దరు పెళ్లి రోజు కదా అని చెప్పి. ఇంతలో రుద్రాణి అడుగుతుంది, అసలు ఇదంతా ఏంటి, మీ ప్రోగ్రామ్స్ ఏంటి అని అడుగుతుంది రుద్రాణి. ఇంతలో రాజ్, ఇవాళ అమ్మా నాన్న పెళ్లి రోజు కదా అత్తయ్య, అందుకే ఈ ప్రోగ్రామ్ లాగా సెలబ్రేట్ చేద్దామని, ఎలా సెలబ్రేట్ చేద్దామా అని ఇలా మాట్లాడుతున్నాం. ఇంకా అందరూ అపర్ణ సుభాషుల్ని ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అందరూ విష్ చేస్తారు. ఇంతలో కళ్యాణ్ వస్తాడు. ఇంకా కళ్యాణ్ కూడా విష్ చేసిన తర్వాత ఇంకా అనామిక గొడవలో నుంచి బయటపడడానికి కళ్యాణ్ని కూడా డైవర్ట్ చేయడానికి అన్నట్టుగా ఇంకా గేమ్ గోస్ట్ నువ్వే కళ్యాణ్ అని చెప్పి రాజ్ చెప్తాడు. ఇంకా నానమ్మ తాతయ్య జడ్జిలుగా ఉంటారు అని చెప్పి ఇంకా కళ్యాణ్ మాట్లాడుతూ పెద్దమ్మ పెదనాన్న గురించి చెప్తూ ఉంటాడు. ఇంతలో నానమ్మ తాతయ్య చెప్తారు, ప్రేమ గురించి వివరిస్తూ ఉంటారు. భార్యాభర్తలకున్న బంధం వేరు. ఇంతలో రాజు అడుగుతాడు, ఏంటి నానమ్మ, అదేంటి అమ్మ ప్రేమ కన్నా గొప్పదా భార్యాభర్తల ప్రేమ అని రాజు అడుగుతాడు. లేదు నాన్న, అమ్మ గొప్ప ఇల్లాలు గొప్ప అనేది కాదు ఇక్కడ, భార్యాభర్తల బంధం వేరు. పిల్లల్ని పెంచుతుంది కానీ పిల్లల్ని దూరమైన తర్వాత ఆ భార్యాభర్తలే కదా దగ్గరగా ఉండేది అని నానమ్మ వివరిస్తుంది. ఇంతలో కళ్యాణ్ ఓకే అయితే గేమ్ అయితే స్టార్ట్ చేద్దాం అంటూ ఫస్ట్ స్టార్ట్ అయ్యేది పెద్దమ్మ పెదనాన్న స్టార్ట్ చేస్తారు అని కళ్యాణ్ చెప్తాడు. పెద్దమ్మ పెదనాన్న ఎంత బాగా అర్థం చేసుకున్నారో తెలుసుకుందాం. ఇంతలో అపర్ణ, కళ్యాణ్ ఇలాంటివన్నీ నా వల్ల కాదు కళ్యాణ్. ఇంతలో అపర్ణ సుభాష్ ముందుకొస్తారు గేమ్ స్టార్ట్ చేయడానికి. కళ్యాణ్ మాట్లాడుతూ ఆగండి ఆగండి, ఇంతలో నానమ్మ చెప్తుంది, సైగ చేసి ఆ నేమ్ ఏంటో మీరు చెప్పాలి అంటూ చెప్తాడు కళ్యాణ్. ఇంతలో వెళ్ళి పేరు చెప్పిన తర్వాత అపర్ణ వచ్చి సుభాష్కి సైగ చేస్తూ ఉంటుంది. సుభాష్ రకరకాల పేర్లు చెప్తూ ఉంటాడు. లాస్ట్లో నిన్నే ప్రేమిస్తా అని సినిమా పేరు చెప్తాడు. చెప్పేశాడు అని చెప్పి అందరూ క్లాప్స్ కొడుతూ నవ్వుతూ ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. కళ్యాణ్ మాట్లాడుతూ ఇంకా నెక్స్ట్ మా అమ్మ మా నాన్నగారు, ఇంతలో మా అమ్మ మనసేంటో మా నాన్నగారు కనిపెడతారు అంటూ ముందుకు వస్తున్నారు. ప్రసాద్ సైగ చేస్తూ ఉంటే ధాన్యలక్ష్మికి అర్థం కాదు. అర్థం కాక ఏంటండి సరిగ్గా చెప్పండి అని అరుస్తుంది. ఇంతలో ప్రసాద్ ఇది కూడా చెప్పలేకపోయావు నువ్వు అని అంటూ ఇద్దరు డిస్కషన్ చేసుకుని పక్కకు వెళ్ళిపోతారు, ఓడిపోతారు. ఇంతలో స్వప్న అండ్ రాహుల్ రండి అని చెప్పి కళ్యాణ్ పిలుస్తున్నాడు. ఇంకా రాహుల్ స్వప్న ముందుకు వస్తారు. ఇంతలో సైగ చేస్తూ ఉంటుంది స్వప్న. రాహుల్కి అర్థం కాదు. అర్థం కాక అసలు ఏంటి ఇదంతా, పేరు చెప్పు అని అడుగుతాడు రాహుల్. స్వప్న ఆ మాత్రం అర్థం చేసుకోలేవా, నేను ఇంత కష్టపడి యాక్టింగ్ చేస్తుంటే అసలు నీకేమీ రాదు అని చెప్పి తిడుతుంది స్వప్న.
కళ్యాణ్ ఇంకా ఇంకా నెక్స్ట్ అని అనబోతుంటే నేను చెప్తాను అంటూ నానమ్మ ముందుకొచ్చి మన ఇంటి రారాజు రాజ్, మన ఇంటి యువరాణి కావ్య అని చెప్తుంది. ఇంతలో రుద్రాణి, వీడు రారాజైతే మరి నా కొడుకేంటి రంగురాళ్ళు అమ్ముకునేవాడా అని సీరియస్గా మొహం పెట్టుకుంటుంది రుద్రాణి. ఇంతలో కావ్య లెగిసి వస్తుంది. కావ్య చెవులో సినిమా పేరు చెప్తుంది నానమ్మ. ఇంతలో రండి అని రాజుని పిలుస్తుంది కావ్య. కావ్య సైగ చేస్తూ ఉన్న రాజు కూడా చెప్పలేకపోతాడు. ఇంతలో టైం ఆఫ్ అని అనేస్తారు. కావ్య అంటుంది, ముందు నా మనసుని అర్థం చేసుకోండి, నేను సైగ చేస్తూనే ఉన్నాను కదా, మీరెందుకు చెప్పలేకపోతున్నారు? నానమ్మ టైం అంతా మీరిద్దరు కొట్టుకోవడానికే సరిపోయింది అంటూ తిడుతుంది కావ్యని. ఇంతలో తాతయ్య అంటూ ఉంటాడు, ఈ రౌండ్ విన్నర్స్ అయితే ఇంకా అపర్ణ సుభాష్లే, మీలో ఎవ్వరు అనేది ఒక్కళ్ళు కూడా గెలవలేకపోయారు అంటూ చెప్తాడు తాతయ్య. హే అని చెప్పి అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. కళ్యాణ్ సైలెంట్ అయిపోయి డల్ అయిపోతాడు. ఇంతలో రాజ్ పిలుస్తూ, రై కళ్యాణ్ నెక్స్ట్ రౌండ్ స్టార్ట్ చేయరా అంటే, లేదన్నయ్య నేను తర్వాత స్టార్ట్ చేస్తాను, మీరు స్టార్ట్ చేయండి, నేను కాసేపు కూర్చుంటాను అంటాడు కళ్యాణ్. ఇంతలో రాజ్ కావ్య ముందుకొచ్చి ఈ రౌండ్ పేరు నీ టేస్ట్ నాకు తెలుసు అని చెప్పి స్టార్ట్ చేస్తున్నారు రాజ్ ఇంకా కావ్య. రాజ్ మాట్లాడుతూ, కళ్ళ భార్యాభర్తలు ఇద్దరు ఒకేసారి రావాలి, ఒకళ్ళ కళ్ళకి గంతలు కడతాం, కానీ ఒకళ్ళకి అభిప్రాయాలు ఇంకొకళ్ళని అడుగుతాం, ఒకళ్ళ ఇష్టాలు ఇంకొకళ్ళకు తెలుసో లేదో అనేది ఈ గేమ్ స్టార్ట్ చేస్తున్నాం. కావ్య అర్థమైందా అందరికీ అని అడుగుతుంది. రుద్రాణి ఆ నాకు అర్థమైంది అని అడుగుతుంది. ఇంతలో స్వప్న వచ్చి, ఏం అర్థమైంది మీకు, మీరేం రాస్తారు అదెవరు చెప్తారు? ఇంతలో రాజ్ మాట్లాడుతూ, ఓకే ఓకే ఇంకా స్టాప్, ఈరోజు మ్యారేజ్ యానివర్సరీ డే జరుపుకుంటున్న మమ్మీ డాడీని పిలుద్దాం. సుభాష్ అపర్ణలు ఇంకా ముందుకొస్తారు. ఇద్దరు కళ్ళకి గంతలు కడతారు. గంతలు కట్టి బోర్డు దగ్గర నుంచోపెట్టి, మొదటిసారి మీ పెళ్లి చూపుల్లో డాడీ ఇంకా మిమ్మల్ని ఇంకేం అడిగారు అనేది మీరు రాయాలి, డాడీ గెస్ చేసి చెప్పాలి అని చెప్తాడు రాజ్. ఇంకా కావ్య కూడా. అపర్ణ బోర్డు మీద రాస్తుంది, నేను నచ్చానా అని రాస్తుంది. డాడీ మమ్మీ ఇంకా బోర్డు మీద రాసింది, ఇంకా మీరే చెప్పాలి, మొదటిసారి మీ పెళ్లి చూపుల్లో మమ్మీని ఏం అడిగారు, తొందరగా చెప్పండి డాడీ అని రాజ్ ఇంకా అడుగుతాడు. అపర్ణ బోర్డు మీద రాసింది సుభాష్ చెప్తాడు, నేను నీకు నచ్చానా అని చెప్తాడు. వావ్ కరెక్ట్గా చెప్పారు మావయ్య గారు అని అందరూ క్లాప్స్ కొడతారు. ఇంకా కావ్య కూడా, సరే డాడీ ఇప్పుడు మమ్మీ రాసింది మీరు చెప్పారు కదా, మీరు రాసేది మమ్మీ చెప్పాలి, ఇంకా మీరు ఇప్పుడు రాయండి, మొదటిసారి మీరు బయటకు వెళ్ళినప్పుడు ఏం కలర్ డ్రెస్ వేసుకున్నారో చెప్పాలి అని రాయమంటాడు రాజ్. రాజ్ మాట్లాడుతూ, మమ్మీ ఇంకా డాడీ రాశారు, మొదటిసారి ఏ కలర్ డ్రెస్ ఏ కలర్ షర్ట్ వేసుకున్నారో మీరు చెప్పాలి మమ్మీ అని చెప్పి చెప్తాడు.
ఇంతలో అపర్ణ సుభాష్ కలర్ ఏం రాశాడు అనేది చెప్తుంది, వైలెట్ అని చెప్పి. ఇంకా అందరూ గేమ్స్ ఆడుకుంటూ ఉంటారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.